Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అయ్యా, మేము ఎందుకు భగవంతుణ్ణి తెలుసుకోలేకపోతున్నాం? సూర్యుడు లోకానికంతటికీ వేడిని వెలుతురును ప్రసాదిస్తున్నాడు. కానీ మబ్బులు కమ్మి తన కిరణాలను అడ్డగించినప్పుడు ఏమీ చేయలేకుండా ఉంటాడు. అలాగే అహంకారం హృదయాన్ని ఆవరించినప్పుడు భగవానుడు అందులో ప్రకాశించడు. అహంకారం మబ్బు వంటిది. ఇది మనకు భగవంతుడు కనపడకుండా చేస్తుంది. సద్గురు కటాక్షంతో ఈ మేఘం తొలగిపోతే స్వయం జ్యోతి అయిన భగవానుడి సాక్షాత్కారం అవుతుంది. జీవుడి అహంకారమే మాయ. ఈ అహంకారం అనే తెరే ఆత్మప్రకాశాన్ని కప్పివేస్తుంది. అహంకారం నశిస్తే అన్ని చిక్కులు తొలగిపోతాయి. భగవదనుగ్రహం వలన జీవుడికి తాను కర్తను కానన్న జ్ఞానం కలిగితే అతడు జీవన్ముక్తుడవుతాడు. అంటే ఈ జన్మలోనే ముక్తుడవుతాడు. గుడ్డను అడ్డంగా పెట్టుకుంటే మీకు నేను దగ్గరగానే ఉన్నా నన్ను చూడలేరు. అదేవిధంగా భగవంతుడు మీకు అన్నిటికంటే సన్నిహితుడై ఉన్న అహంకారం అనే తెర వలన మీరు భగవంతుణ్ణి చూడలేకపోతున్నారు. అహంకారం ఉన్నంత వరకు ఆత్మజ్ఞానం, ముక్తి లభించవు సుమా. జనన మరణ బంధం తొలగదు. వంట కోసం బియ్యం, పప్పు, బంగాళదుంపలు మొదలైన వాటిని నీరుగల కుండలో వేశామనుకోండి, పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టనంత వరకే కదా వాటిని మనం తాకగలం. జీవుని విషయం కూడా ఇటువంటిదే. ఈ దేహమే కుండ. ధనం, విద్య, జాతి, వంశం, అధికారాలు ఇవి బియ్యం, పప్పు, బంగాళదుంపలు వంటివి. అహంకారమే అగ్ని. ఈ అగ్ని వల్లనే జీవుడు తాపాన్ని పొందుతున్నాడు. అహంకారం తొలగి పరతత్వంలో లయించినప్పుడు ముక్తి కలుగుతుంది.